తక్కెళ్లపాడు గ్రామంలో గడ్డివాము దగ్ధం, అరవై వేల రూపాయల నష్టం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పరిధిలోని తక్కెళ్లపాడు గ్రామంలో సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో గడ్డివాము దగ్ధమైన సంఘటన చోటు చేసుకుంది. ఇక పూర్తి సమాచారం మేరకు తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు నరసింహరావు సంబంధించిన గడ్డివాము గుర్తు తెలియని వ్యక్తులు నిప్పుపెట్టారు. మంటలు భారీగా ఎగిసిపడటంతో దగ్గరకు వెళ్లే వీలు లేకపోవడంతో మూడు టక్కుల గడ్డివాము పూర్తిగా దగ్ధమైంది. వాటి విలువ సుమారు అరవై వేల రూపాయల వరకు ఉంటుందని నరసింహారావు తెలియజేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తక్కెళ్లపాడు గ్రామంలో ఒక్కసారిగా గడ్డివాము సంబంధించి దగ్ధం కావడంతో చర్చకు తావు తీసింది. ఇది ప్రత్యర్థుల పని లేక ఆకతాయిల పని అనేది కోణంలో గ్రామస్తులు చర్చించుకుంటున్నారు.
మొత్తం నాలుగు.